హాయ్ ఫ్యామిలీ, రీసెంట్గా ఫ్యామిలీ ఫ్రెండ్స్ మ్యారేజ్కి వెళ్ళాను కదా, సో అందరం అటెండ్ అయ్యాం ఫ్యామిలీ. సో ఇక్కడ చూస్తే రిటర్న్ గిఫ్ట్స్ ఉన్నాయి, చాలా ఇచ్చేటప్పుడే చాలా క్యూట్ అనిపించాయి. ఇక్కడ ఏంటంటే ఒక బొకే కూడా కాదు ఇది, ఒక క్యూట్, తెలుగులో పూల సజ్జ అని అంటారంట. సో మా మదర్ చెప్పారు. సో ఆ టైప్లో ఇలా కట్టి నేమ్, పెళ్ళి కొడుకు bride and groom names starting లెటర్స్ని తెలుగులో ఫస్ట్ లెటర్ ఫస్ట్ లెటర్ అట్లా వేపించి ఒక కార్డ్ లాగా మనకి వామ్ విషెస్ ఇన్ ఇన్ ఎవరైతే అటెండ్ అవుతున్నారో వాళ్ళకి వామ్ విషెస్ చెప్తున్నారు, అటెండ్ అయ్యారు థ్యాంక్ఫుల్గా ఒక నోట్, చిన్ని నోట్. అండ్ నెక్స్ట్ ఈ ప్యాకింగ్ ఉంది, సూపర్, అసలు చాలా క్యూట్ అనిపించింది. సో ఒక వైట్ రెడ్ థ్రెడ్తో చాలా గట్టిగా ఉంది, తీయలేకపోయింది, మా మదర్ ఓపెన్ చేస్తూ ఉన్నారు. సో ప్యాకింగ్ ఒక వైలెట్ క్లాత్, ఎలిగెంట్గా ఒక నెట్టెడ్ గోల్డ్ కలర్ క్లాత్తో పైన బాగా దాన్ని డెక డెకార్ లాగా ప్యాక్ చేశారు. సో దాని ఒక థ్రెడ్తో మనము మంచిగా అక్కడ కట్టేసి లోపల ఏముందో చాలా ఎగ్జైటింగ్గా ఉంది నాకు చూడాలని తీసుకున్నప్పటి నుంచి. సో ఓ కట్ చేస్తే అసలు క్యూట్ ఒక చిన్ని బాస్కెట్, అయ్యో దాంట్లో ఒక ఆవు కవ్వు అనేది ఉంది. దానికి మళ్ళీ ఒక స్పెషాలిటీ ఉంది, తర్వాత అర్థమైంది మాకు. ఇక్కడ చాలా మంచి క్వాలిటీ క్యాష్యూ నట్స్, జీడిపప్పు ఉంది. నెక్స్ట్ ఇక్కడ బాదం పప్పు, ఓ సూపర్. అండ్ ఇక్కడ చూస్తే ఒక ఆవు, క్యూట్గా ముచ్చటగా ఒక ఆవు, దాంట్లో ఒక ఒక భరిణలాగా కుంకుమ, ఇంకొక భరిణలో పసుపు అనుకుంటా. ఇంకా ఆబ్వియస్గా మనకు తెలిసిందే, ఫంక్షన్స్కి వెళ్తే మెయిన్ ఈవెంట్స్కి పసుపు కుంకుమ అనేది మనకు కంపల్సరీ ఉంటుంది మన సంప్రదాయం ప్రకారం. సో అలా వీళ్ళు ఇలా క్రియేట్ చేశారు. మామూలుగా మేము అటెండ్ అయిన ఫంక్షన్స్లో సపరేట్గా ఆవు ఇచ్చిన వాళ్ళని చూసాం, కానీ ఇలా ఆవులో భరిణ పెట్టి భరిణలు పెట్టి పసుపు కుంకుమ ఇచ్చింది చాలా యూనిక్గా ఉంది నాకు. అండ్ ఈ బాస్కెట్ అనేది మనం షోకేస్లో బాగా పెట్టుకోవచ్చు, బాగా డెకార్కి కబోర్డ్స్లో అయినా, వార్డ్రోబ్స్లో, హాల్ వార్డ్రోబ్స్లో అయినా, ఏదన్నా డెకరేటివ్ ఐటమ్స్ లోపల మనము చాక్లెట్స్, ఏదన్నా బర్త్డే పార్టీస్ అప్పుడు చాక్లెట్స్ దాన్ని ఇట్లా చాక్లెట్స్ డెకరేట్ చేయాలన్నా పెట్టేసి పిల్లలకి బాగా ఎగ్జైట్మెంట్గా బాగుంటుంది దాంట్లో ఏదైనా డెకరేట్ చేస్తే. సో మనం ఇంట్లో బాగా డెకరేట్ షోకేస్ పెట్టుకోవచ్చు. అండ్ ఇక్కడ చాలా యూనిక్గా అనిపించింది ఐడియా, ఆ టేస్ట్ కూడా సూపర్, బాగా ఇచ్చారు. ఒక బాదం పప్పు క్యూట్ సంచిలాగా, ఒక ఆవు, ఒక బాస్కెట్, యూనిక్ కదా.